దయ, జాలి, నీతి కల సజ్జనులకు చీకటిలో కూడా వెలుగు ప్రకాశించును. 112వ కీర్తన 4వ అధ్యాయము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 14వ అధ్యాయము 25వ వచనము నుండి 33వ వచనము వరకు. శిష్యులకు తనను అనుసరించాలనుకునే వాళ్ళకి ఉండవలసిన లక్షణముల గురించి యేసుక్రీస్తు ఈ సువిశేషంలో చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. అందులో మొదటి వచనంలో, అప్పుడు గొప్ప జనసమూహము ఆయన వెంబడి వెళ్ళుచుండెను, ఆయన వెనుకకు తిరిగి వారితో ఇట్లు అనెను. యేసుక్రీస్తు ఎక్కడికి వెళుతూ ఉన్నారు అంటే యెరూషలేముకు వెళుతూ ఉన్నారు. ఎందుకు వెళుతూ ఉన్నారు అంటే సిలువపై మరణించటానికి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చటానికి. అందుకే ఆయన వెనుకకు తిరిగి ఈ మాట చెబుతూ ఉన్నారు. తనను అనుసరిస్తున్న వాళ్ళకి తన సిలువ యొక్క పరమరహస్యం కానీ, తన యొక్క విధేయత కానీ, తనను అనుసరించాలి అంటే ఉండవలసినటువంటి లక్షణముల గురించి కానీ తెలియని వాళ్ళకి మాటలు చెబుతూ ఉన్నారు. అనుసరించే వాళ్ళకే చెబుతూ ఉన్నారు. ఎందుకు అనుసరిస్తున్నారో, అనుసరించాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలో ఒకసారి మరలా పునరాలోచించుకోండి అని యేసుక్రీస్తు శిష్యులతో చెబుతూ ఉన్నారు. మనం కూడా ఒక్కోసారి మన ప్రార్థనా జీవితం అలవాటు చొప్పున, లేదంటే అది చేయకపోతే, ఆదివారం గుడికి వెళ్ళకపోతే మనకి ఏదో కోల్పోయినట్టు ఉంటుంది కాబట్టి, ఒకవేళ అలా చేస్తూ ఉంటే యేసుక్రీస్తును అనుసరించటం వెనుకున్నటువంటి ఆంతర్యాన్ని, దానిలో ఉన్నటువంటి నిజమైనటువంటి రుచిని మనం అనుభవించలేం. యేసుక్రీస్తు అందుకే శిష్యులతో ఈ మాటలు చెబుతూ ఉన్నారు. తనను అనుసరించాలంటే శిష్యులకు ఉండవలసిన లక్షణాలు 3. మొదటిది, నన్ను వెంబడించాలి అనుకుంటే తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, కడకు తన ప్రాణమునైనను ద్వేషింపని వాడు నా శిష్యుడు కానేరడు. ఇది మొదటిది. రెండవది, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు శిష్యుడు కాదు. ఇది రెండవది. మూడవది, తన సమస్తమును త్యజించిననే తప్ప ఎవడను నా శిష్యుడు కానేరడు. ఈ 3 లక్షణాల గురించి యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. మొదటిది, కుటుంబాన్ని ద్వేషింపనివాడు. ఈ ద్వేషించటం అనే మాట మూల భాషలో ఉపయోగించబడింది. కొన్ని అనువాదాల్లో త్యజింపనివాడు అని కూడా పర్యాయ పదంలా ఉపయోగించబడింది. కానీ మూల భాషలో ద్వేషం అని ఉంటుంది. ఎందుకంటే యూదులకు ఒక విషయాన్ని ప్రేమిస్తే వేరే దాన్ని ద్వేషించినట్టే. ఉదాహరణకి ఆదికాండం 29వ అధ్యాయం 30, 31 వచనాలు మనం చదివితే 30వ వచనంలో యాకోబు రాహేలును లేయా కంటే ఎక్కువగా ప్రేమించెను అని ఉంటుంది. 31వ వచనంలో లేయా ద్వేషించబడుట ప్రభువు చూచి అని ఉంటుంది.
అక్కడ లేయా ద్వేషించబడలేదు, కానీ రాహేలు ఎక్కువగా ప్రేమించబడింది అంటే, లేయా తక్కువగా ప్రేమించబడింది అంటే ద్వేషించబడినట్టు. ఇలాంటి పదజాలం, ఇలాంటి భాషా ప్రయోగం హీబ్రూ భాషలో యూదుల యొక్క సాంప్రదాయంలో ఉండేది. ఈ ప్రయోగాన్ని ఉపయోగించటం ద్వారా యేసుక్రీస్తు చెబుతున్నది, నాకంటే కుటుంబాన్ని కానీ ఎవ్వరిని కానీ తనను తాను కూడా ఎక్కువగా ప్రేమిస్తే నాకు శిష్యుడుగా ఉండడానికి అనర్హుడు అని చెబుతూ ఉన్నారు. అలా ఉండగలిగేది ఎవరు? తల్లిదండ్రుల కంటే, సోదరుల కంటే, బిడ్డల కంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎవరుంటారు అంటే పాత నిబంధనలో ఉన్నారు కొంతమంది. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 9వ వచనం మనం చదివితే, ప్రభు లేవీయులను మీరు నెనరుతో చూడండి, ఎందుకంటే వాళ్ళు కుటుంబం కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించారు అని వాళ్ళ గురించి ప్రస్తావన చేయబడుతుంది. యావే దేవుడు 12 తెగల వాళ్ళకి, 12 గోత్రాల వాళ్ళకి, యాకోబు యొక్క కుమారులందరికీ భూమిని పంచిపెట్టేటప్పుడు లేవీయులకు భూమిలో ఎలాంటి పాలు భాగం కూడా వాళ్ళకు ఉండదు. ఎందుకంటే యావే దేవుడే వాళ్ళ భూమి కాబట్టి, యావే దేవుడు వాళ్ళ సొత్తు, వాళ్ళు యావే దేవుని యొక్క సొత్తు కాబట్టి. అలానే వాళ్ళ భుక్తి కోసం, వాళ్ళ జీవనాధారం కోసం వాళ్ళు దేవాలయం మీద, అంటే దేవుని మీద ఆధారపడేవాళ్ళు. అందులో వచ్చేటటువంటి బలిలో అర్పించబడేటువంటి మాంసాన్ని కానీ, అర్పణలో వచ్చేటువంటి దాన్ని వాళ్ళు తీసుకుని వాళ్ళు జీవించేవాళ్ళు. వీళ్లను ఉదాహరణగా యేసుక్రీస్తు చూపిస్తూ, నన్ను అనుసరించాలి అంటే యావే దేవుని పట్ల లేవీలు ఎంత అంకిత భావంతో ఉన్నారో, వాళ్ళు యావే దేవుని కుటుంబం కంటే ఎంత గొప్పగా ప్రేమించారో, అలాంటి తత్వాన్ని మీరు కూడా కలిగి ఉంటేనే మీరు నన్ను అనుసరించండి అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఏమవుతుంది? కుటుంబం కంటే దేవుని ప్రేమిస్తే ఏమవుతుంది? కుటుంబానికి ఇవ్వాల్సిన స్థానం దేవునికి ఇస్తే ఏమవుతుంది అంటే దేవుడే మన కుటుంబం అయిపోతారు. God becomes our family and we become God's family. అలా కుటుంబానికి ఇచ్చేటటువంటి దాన్ని దేవునికి ఇస్తే దేవుడే కుటుంబంగా మారిపోతారు. సంఘమే కుటుంబంగా మారుతుంది. అందుకని యేసుక్రీస్తు కూడా లూకా సువార్త 8వ అధ్యాయం 21వ వచనంలో ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు అని చెబుతూ, సంఘం, దేవుడు, వీళ్ళే నా తల్లి, వీళ్ళే నా సోదరులు అని చెప్తారు. యేసుక్రీస్తు విషయంలో కుటుంబం అనేది అడ్డంకి కాకుండా కుటుంబమే యేసుక్రీస్తుకి ఒక ధైర్యంగా నిలబడింది. మరియ తల్లి యేసుక్రీస్తును అనుసరించి చివరి వరకు కూడా ఆయన్ని అంటిపెట్టుకునే ఉన్నారు. కుటుంబం అనేది అలా ఉండాలి. అంతేకాని కుటుంబం అనేది విశ్వాసానికి, సాక్ష్యానికి, శిష్యత్వానికి ఆటంకం కాకూడదు.
యేసుక్రీస్తు చెప్పే రెండవ లక్షణం సిలువను ఎత్తుకొని అనుసరించాలి అనేది. ఎలా అనుసరించాలి? యేసుక్రీస్తులానే అనుసరించాలి. ఎంతవరకు అనుసరించాలి? ప్రాణ త్యాగం వరకు, ప్రాణాలను కూడా పణంగా పెట్టే వరకు, వేదసాక్షి మరణం పొందే వరకు కూడా విశ్వాసాని కోసం నిలబడగలిగితేనే, సిలువను ఎత్తుకొని శ్రమలను కూడా ఒక అర్పణగా మార్చగలిగితేనే నన్ను అనుసరించాలి. ఇది రెండవ లక్షణం. మూడవది, సమస్తమును త్యజించిననే తప్ప ఎవడు నా శిష్యుడు కానేరడు. మొదటి నియమంలో కుటుంబం గురించి, రెండవ దానిలో బాధ్యత గురించి మాట్లాడిన క్రీస్తు మూడవ నియమంలో సర్వస్వము, సమస్తము అని చెబుతూ ఉన్నారు. ఈ సువిశేషం ద్వారా మనల్ని మనం పరిశీలించుకుంటూ దేవుడిని మనం నిజంగా ఒక కుటుంబంలా, ఓ తండ్రిలా మనం భావించగలుగుతూ ఉన్నామా? అందరికంటే మొదటి స్థానాన్ని మనం దేవునికి ఇవ్వగలుగుతున్నామా? ఆబేలు అర్పించే బలిలా ఉన్నతమైన దాన్ని, ప్రథమ ఫలాన్ని, మొదటి దాన్ని మనం దేవునికి ఇస్తే అది ప్రీతిపాత్రంగా ఉంటుంది. మిగిలిన వాటిని మిగతా వాళ్ళకి సమయాన్ని, ప్రాధాన్యతని ఇచ్చిన తర్వాత మిగిలినది దేవునికి ఇస్తే అది నిజమైనటువంటి క్రైస్తవత్వం అనిపించుకోదు. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక.